ఇక రేపు కాకినాడ జిల్లా చిత్రాడలో Janasena ఆవిర్భావ సభ జరగనుంది. సభకు హాజరయ్యేందుకు సుదూర ప్రాంతాల నుంచి జన సైనికులు, వీర మహిళలు పిఠాపురం బాట పట్టారు. అలాగే సభలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో అందిస్తారు. సుధీర్, సభాస్థలికి తరలి వచ్చే వాళ్ళకి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
Thank you Sridevi. ముఖ్యంగా చూసుకుంటే దాదాపుగా గడిచిన 12 సంవత్సరాల తర్వాత కూడా అంగరంగ వైభవంగా కూడా Janasena పార్టీకి సంబంధించినటువంటి ఆవిర్భావ దినోత్సవం రేపైతే కనుక కన్నుల పండుగ కూడా జరుగుంది. అయితే ఇప్పటికే మనం చూసుకుంటే కనుక ఏదైతే అనంతపూర్ నుంచి ఇచ్చాపురం వరకు కూడా పూర్తి స్థాయిలో ప్రతి జన సైనికుడు అలాగే వీర మహిళలు కూడా పెద్ద ఎత్తున కూడా తమ తమ వాహనాల్లో ఇప్పటికే సిబ్బందిగా పూర్తి స్థాయిలో కూడా రోడ్డు మార్గం పట్టి పిఠాపురం వైపు బారులు తీరాలని చెప్పుకోవచ్చు. అయితే మనం ముఖ్యంగా చూసుకుంటే కనుక ఎవరైతే పెద్ద ఎత్తున జన సైనికులు కావచ్చు, అలాగే జన కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరూ పూర్తి స్థాయిలో రావడం నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ పెద్ద ఎత్తున దాదాపుగా 6 లక్షల నుంచి 7 లక్షల వరకు వచ్చే జనాలు కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇక్కడ దాదాపుగా భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూసుకుంటే కనుక దాదాపుగా 1600 మంది పోలీసులతో కూడా పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా పహారా అయితే ఇక్కడ కాస్తుందని చెప్పుకోవచ్చు. అయితే కొద్దిసేపటి కింద మనం చూసుకోవచ్చు దాదాపుగా ఏదైతే సభా ప్రాంగణానికి కూడా పూర్తి స్థాయిలో కూడా 6 డ్రోన్లతో కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే సభాస్థలి ఉందో ఆ ప్రాంతం కూడా పూర్తి స్థాయిలో కూడా పోలీసులు అయితే కనుక డ్రోన్లతో కూడా పూర్తి స్థాయిలో పరిశీలించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే మనం చూసుకుంటే కనుక ఏదైతే మొత్తంగా చూసుకుంటే అనంతపూర్ నుంచి ఇచ్చాపురం వరకు చూసుకుంటే కనుక పెద్ద ఎత్తున రోడ్లన్నీ కూడా మొత్తం జన సైనికులతో నిండిన పరిస్థితి అయితే కనబడతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడిప్పుడే మనం చూసుకుంటే కనుక ఏదైతే సభాస్థలికి అయితే కనుక ఇప్పటికే పెద్ద ఎత్తున కార్యకర్తలు అలాగే నాయకులు కూడా చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ మనతో మాట్లాడిన కొంతమంది జన సైనికులు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనే దానిపైన వాళ్ళు అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఏంటి మీరు ఎప్పుడు వచ్చారు, అసలు సభ చూసేందుకు వచ్చారా ఏంటి అసలు చెప్పండి.
అన్న, నా పేరు గోగు లక్ష్మీభరత్, మైదుకూరు నియోజకవర్గం, కడప జిల్లా నుంచి వచ్చాము. మేము నిన్న వచ్చాము ప్రోగ్రాం, నిన్న వచ్చాము ఇక్కడికి. మా 11 ఏళ్ళ తర్వాత నిరీక్షణ తర్వాత 2024 విజయం తర్వాత విజయకేతనం ఎగరవేసిన తర్వాత విజయకేతనం మా pawankalyan గారు మా అధినేత ఏం చెబుతారా అనేది 1000 కన్నులతో వేచి చూస్తున్నాం రేపటి ప్రోగ్రాం కోసం. మేము మైదుకూరు నుంచి ఒక 200 మంది 2-4 బస్సులు మా వెహికల్ సొంత వెహికల్ని పెట్టుకుని మేము సొంతంగా ఇక్కడికి వచ్చాం.
అంటే మనం ఇప్పుడు చూసుకోవచ్చు ఇప్పెంట కావచ్చు, అలాగే దాని తర్వాత కూడా మచిలీపట్నం సభల్లో కూడా భారీ జరిగింది. దానికన్నా భిన్నంగా కూడా ఈ సభ ఉంటుంది అంటున్నారు, దీని మీద మీరేమంటారు?
100% కంపల్సరీ భిన్నంగా ఉంటుంది. అంతకంటే ఎక్కువ మంది జనాభా కంపల్సరీ వస్తారు.
గత విజయోత్సవ సభ కంటే ఈ సంవత్సరం ఇంకా చాలా ఎక్కువ మంది వస్తారని మేము కనుక్కుంటున్నాం.
అన్న, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అసలు మీరు?
రామకృష్ణ నా పేరు. మైదుకూరు నుంచి వస్తున్నాము. మైదుకూరు నుంచి దగ్గర దగ్గర 5 బస్సుల్లో 200 మంది జనాభా మేము ఇక్కడ చేరుకుంటున్నాము. ఆల్రెడీ కొన్ని పర్సనల్ వెహికల్స్ కొంతమంది చేరుకున్నాము. మిగిలిన ఇంకా జన సైనికులు రేపు ఉదయం చేరుకున్న పరిస్థితి ఉంది ఇక్కడికి. మేము అనుకుంటుంది ఇప్పటం సభ, మచిలీపట్నం సభ కంటే కూడాను ఈ సభలో ఇది ఇంతకుముందు అది యుద్ధం చేస్తున్నప్పటి కాలం నుండి సభలు, ఇప్పుడైతే మనము విజయోత్సవ సభ జరుపుకుంటున్నాము. ఈ విజయోత్సవ సభ అనేది ఇది మాకు పండగ లాంటిది. ఒక పుష్కరం తర్వాత, పుష్కర కాలం యుద్ధం తర్వాత వచ్చిన పండగ. ఈ పండగ చేసే శబ్దము శతాబ్దం కాలం పాటు గుర్తుండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అంతే గుర్తుండేట్టుగా pawankalyan గారు కూడా ఈ సభ నుంచి ఇంకా ఎక్కువ కార్యకర్తలకు ఊపందించే స్టేట్మెంట్లు ఇస్తారని ఆశిస్తున్నాము.
ఇది మొత్తంగా చూసుకుంటే కనుక ఏదైతే సభాస్థలి వద్దకైతే కనుక ఇప్పుడిప్పటికే వివిధ జిల్లాల నుంచి కూడా పూర్తిస్థాయిలో నాయకులు అయితే కనుక చేరుతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైతే ఇప్పటం సభ కావచ్చు, అలాగే పూర్తిస్థాయిలో మచిలీపట్నం సభకు భిన్నంగా కూడా ఈ సభ ఉంటుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు, కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి ఉంది. Vote studio.
Right, thank you Sudheer.